హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు instant breakfast crispy rava dosa తయారీ విధానం చూపిస్తానండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. అచ్చం హోటల్లో తిన్నట్లుగానే చాలా రుచిగా ఉంటాయి, కరకరలాడుతూ. ఇవి అప్పటికప్పుడు తింటేనే కరకరలాడుతూ ఉంటాయండి. ఏమాత్రం కొంచెం లైట్ అయినా కూడా కొంచెం మనకి ఆ క్రిస్పీనెస్ తగ్గిపోయి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. సో వీడియోనైతే మీరు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ప్రాసెస్కి వచ్చేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక బౌల్ ఒకటి తీసుకోండి. అందులోకి బాంబే రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, తెల్ల ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది ఒక కప్పు వేసుకుంటున్నాను. సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు వరిపిండి, పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, అది వేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతోటి పావు కప్పు కంటే కూడా కొంచెం తగ్గించే వేసుకోండి. ఒక రెండు టీ స్పూన్స్ వరకు ఉంటాయండి మైదా పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు రకాల పిండి కూడా ఈ విధంగా బాగా కలిసే విధంగా ఒకసారి స్పూన్ తోటి కలిపేసేసుకుని చాలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చిన్న సైజు ఒకటి తీసుకున్నానండి, అది కూడా బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొత్తిమీర, కరివేపాకును కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం తరుగు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చీలు, ఇవన్నిటిని కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక్క పావు టీ స్పూన్ వరకు ఉంటే పెప్పర్ పౌడర్, లేదంటే వేసుకోని అవసరం లేదండి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక్క స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము తగినంత వాటర్ని వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనము తీసుకున్న పిండి ఏ పిండితో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి ఫస్ట్ ఒక రెండు కప్పుల వరకు వేసానండి. ఒకసారి బాగా కలిపేసేసేయండి. ఈ విధంగా కలిపేసేసుకొని కన్సిస్టెన్సీని బట్టి మరికొన్ని వేసుకోవాలి. మరొక రెండు కప్పులు వేసానండి. మొత్తము ఒక నాలుగు కప్పుల వరకు వేసుకున్నాను. ఎక్కడ కూడా గడ్డలు లేకుండా ఈ విధంగా కొంచెం మ్యాష్ చేసినట్లుగా కలుపుకుంటే చక్కగా మనకి ఎక్కడ కూడా గడ్డలు లేకుండా ఈ విధంగా వస్తుందండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాము. మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా గడిచిన తర్వాత చూస్తే మనకి కొంచెం పిండి అనేది కొంచెం మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిక్కుగా అనిపిస్తుంది. నాని ఉంటాయి కదా ఈ రవ్వ బియ్య పిండి, సో మరి కొంచెం వాటర్ వేసేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్న కన్సిస్టెన్సీ ఉంది కదా, ఈ విధంగా ఉండాలి. అలాగే మనం దోశ వేసుకోవడానికి గరిటెతో కాకుండా ఈ విధంగా ఏదైనా బౌల్ కానివ్వండి, ఏదైనా చిన్న గ్లాసెస్ ఉంటాయి కదండి, టీ గ్లాసులు, వాటితోనే వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఈ విధంగా కొంచెం వాటర్ని ఈ విధంగా చిలకరించేసి టిష్యూతో తుడిచేసేయండి. తుడిచేసి ఇప్పుడు పైనుంచి ఈ విధంగా మీకు ఇష్టం ఉంటే ఇలాగ సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు, డైరెక్ట్గా దోశను వేసేసుకోవచ్చు అండి. ఈ విధంగా కొంచెం ఉల్లిపాయలు వేసిన తర్వాత పిండిని ఈ విధంగా ఒకసారి పైకి కిందకి గరిటెతోటి గిన్నెతోటి ఈ విధంగా కలిపేసుకోండి. మనకి పిండి అనేది మొత్తం అడుగుకు వెళ్ళి ఉంటుందండి. సో వేసే ప్రతిసారి కూడా ఈ విధంగా పిండినైతే పైనుంచి కింద వరకు ఈ విధంగా ఒకసారి ఇలాగ బౌల్ తోటి కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్ పిండి తీసుకుని ఈ విధంగా పల్చగా వేసేసుకొని పైన పిండి మనకి కొంచెం డ్రై అయిన తర్వాత ఈ విధంగా పైనుంచి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ రవ్వ దోశకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అలాగే దోశ మనకి అన్ని వైపులా కూడా మనకి మంచి కలర్ రావడానికి ఈ విధంగా దోశ ప్యాన్ అయితే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. అన్ని సైడ్స్ కూడా మనకి మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఈ విధంగా పెనాన్ని అయితే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేయడానికి కూడా కొంచెం టైం పడుతుంది, నార్మల్ దోశ కంటే కూడా కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. చక్కగా మనకి క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుని ఈ విధంగా మీకు ఇష్టం వచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు అండి. మరొక దోశ వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక గరిటె పిండి వేసేసుకుని పైన పిండి కొంచెం మనకి డ్రై అయిన తర్వాత పైనుంచి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా దోశలను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవి మనకి బాగా పలుచగా ఉంటాయి కాబట్టి మనకి ఆ వుడెన్ స్పాచులాతో తీయడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా కొంచెం షార్ప్గా ఉండే స్పూన్ కానివ్వండి, లేదంటే ఫోర్క్తో కానీ కొంచెం ఒకసారి పైకి లేపిన తర్వాత డైరెక్ట్గా మనము వుడెన్ స్పాచులాతో తీసేసుకోవచ్చు. ఇంతేనండి. వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.